హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. AP రాష్ట్ర వ్యాప్తంగా వైయస్సార్ చేయూత డబ్బులు అనేది కూడా ఈ జిల్లాల మహిళల ఖాతాల్లో జమ అవుతున్నాయి. ఇంకా జమ కాని వారు వెంటనే ఇలా చేస్తేనే వారి యొక్క ఖాతాలో డబ్బులు అనేది కూడా జమ అవడం జరుగుతుంది. అలాగే ఏ మహిళల ఖాతాలో ఏ జిల్లాల వారికి డబ్బులు జమ అవుతున్నాయి, ఇంకా జమ కాని వారు ఎలా చేస్తే మీ యొక్క ఖాతాల్లో జమ చేస్తారు, పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎటువంటి చిన్న అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ ద్వారా వెంటనే తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట సింబల్ ఉంటుంది. ఆ గంట సింబల్ పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి డబ్బులు అనేది కూడా ఇదివరకే చాలామందికి అయితే డబ్బులు అనేది కూడా 18,750 రూపాయల చొప్పున జమ అవడం జరిగింది. ఇంకా జమ కాని మహిళలు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా కింద డిస్క్రిప్షన్లో లింక్ అనేది కూడా పెట్టాను. ఆ లింక్ అనేది కూడా మీరు ఓపెన్ చేసి అర్హుల జాబితాలో మీ పేరుందో లేదో కూడా చెక్ చేసుకోండి. ఎందుకంటే అర్హుల లిస్టులో మీ పేరు ఉన్నట్లయితేనే ఈ డబ్బులు అనేది కూడా మీ యొక్క ఖాతాల్లో జమ చేయడం జరుగుతుంది. అలాగే మీ యొక్క చివరిగా ఏ యొక్క బ్యాంకు ఖాతాకు ఆధార్ కార్డు లింక్ అనేది కూడా చేయించుకున్నారో ఆ యొక్క బ్యాంకు ఖాతాను మరొకసారి అయితే తనిఖీ చేయండి. అంటే బ్యాలెన్స్ అనేది కూడా చెక్ చేయండి. డబ్బులు అనేది కూడా చెక్ చేశారంటే ఒకవేళ చివరిగా మీ యొక్క బ్యాంక్ ఖాతాలకు ఆధార్ కార్డు లింక్ అయ్యండి వాటిలో కూడా ఈ డబ్బులు అనేది కూడా జమ అవుతున్నాయి. వెంటనే కూడా మీరు మీ యొక్క బ్యాంకు ఖాతాలు మరొకసారి అయితే చెక్ చేసుకోండి. నేరుగా అయితే మీ యొక్క ఖాతాల్లో 18,750 రూపాయల చొప్పున అయితే జిల్లాల వారీగా అయితే జమ అవుతున్నాయి. ఈ జిల్లాల వారీగా ఏ నుంచి జెడ్ వరకు ఏ జిల్లాలు అయితే వస్తాయో ఆ జిల్లాల వారీగా మరొకసారి అయితే ఈ డబ్బులు అనేది కూడా విడుదల చేశారు. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి.